సింధూర రెడ్డి గారు పల్లె.
ధన్యవాదాలు అధ్యక్ష. కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవం శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం నవంబర్ ఇరవై మూడున జరగనున్నాయి అధ్యక్ష. శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాలని ఇప్పటికే స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈ శత జయంతి ఉత్సవాల కోసం మన భారత ప్రధాని మోదీ గారికి ఇప్పటికే ఆహ్వానం పంపడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా చాలామంది ముఖ్యమంత్రులు, అదేవిధంగా గవర్నర్లు, లక్షలాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి ఈ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడానికి ఆ, రానున్నారు అధ్యక్ష. కాబట్టి ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సబ్ కమిటీని వేయించి దీనికి కావాల్సిన ఏర్పాట్లు చూడాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఆ, రోడ్లు కానివ్వండి, other facilities like water, electricity, Chitravati నది బ్యూటిఫికేషన్ కోసం ఒక D P R one nought five క్రోర్స్తో prepare చేసి పంపడం జరిగింది అధ్యక్ష. దీనికి కావాల్సిన నిధులు ఆ, కేటాయించమని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. Thank you.
Okay అమ్మా.